Hello అందరికీ, ఈ సంక్రాంతి పండక్కి మా నలుగురు అక్క చెల్లెలు మా ఊరైతే వెళ్ళాం కదా. మా అమ్మ అయితే ముందుగానే ఆవు పేడ తీసుకొచ్చి ఇలా పిడకలుగా చేసి దండలు కట్టింది. వాళ్ళ మనవల కోసం అమ్మ ముందుగానే ఇది ప్రిపేర్ చేసింది. ఇది మా చిన్నతనం నుంచి మాకు అలవాటే. మేము చిన్నప్పుడు ఇలా పేడ తెచ్చుకొని పిడకలుగా చేసి దండలుగా కట్టి భోగి మంటల్లో వేసేవాళ్ళం. మా పిల్లలకు కూడా అమ్మ అదే అలవాటు చేస్తుంది. చూసారా ఊరంతా ఎంత బాగుందో, పచ్చని కొబ్బరి తోటలు, అలాగే పంటలు, చాలా బాగుంటుంది మా ఊరైతే. చూసారుగా మా ఊరు ఎంత పచ్చగా ఉంది, పచ్చని పొలాలతో కొబ్బరి తోటలో చాలా అందంగా ఉంటుంది. ఇంక ఇప్పుడే ఊరి నుంచి రావడం వల్ల వచ్చి రాగానే ఇలా భోగిమంట దగ్గరికి పరుగులు పెట్టాం. ఈ వీడియో స్టార్టింగ్లో చూసారు కదా, ఒక ఆయన పిల్లలు చూసి ముచ్చట పడుతున్నారే, మీరెవరో గెస్ చేయండి, ఆయనేనండి మా నాన్నగారు. ఇంకా మా చెల్లి అయితే వీడియో తీస్తుంది. మేమంతా భోగిమంటల్ని ఆస్వాదిస్తున్నాం. ఇలా భోగిమంటలు అయ్యేసరికి ఇంకా పిల్లలందరూ ఇంకా ఇంటికి వెళ్దామన్నారు, ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇంకా పిల్లలకు ఉంది ముందుంది ముసళ్ళ పండగ అన్నట్టు పిల్లలందరికీ నలుగు పిండి పెట్టి స్నానాలు చేయించాలి కదా. అక్క అయితే పిల్లలందరినీ పిలిచి నలుగు పిండి పెడుతుంది. వాళ్ళు ఒకటే గోల గోల, అమ్మో నాకొద్దంటూ నాకొద్దని. ఇంక ఈవినింగ్ అయింది, పిల్లలంతా రెడీ అయిపోయారు భోగిపళ్ళు పోసుకోవడానికి. రెడీ అయ్యి ఊరికే ఉంటారా, స్పీకర్ పెట్టుకొని ఇల్లంతా డ్యాన్సులు డ్యాన్సులు. వీడైతే చిన్నోడు డ్యాన్స్ వేస్తూనే ఉన్నాడు ఆ చెవి దగ్గర చేయి పెట్టుకొని. నా చిన్ని తల్లి అయితే రెడీ అయిపోయింది భోగిపళ్ళు కోసం. వాళ్ళ మాలతీ పెద్దమ్మ ఇంకా దాన్ని ఆడిస్తూనే ఉంది. ఇది మా చెల్లి, మా చెల్లి కూడా పిల్లలతో డ్యాన్సులు వేసింది. ఇంకా అక్క పిల్లలందరినీ ఒక చోట కూర్చోబెడుతుంది. మా లిచిగాడైతే కూర్చుంటాడా, సతాయింపు. మా పిల్ల చూడండి ఎలా రెడీ అయ్యి బుద్ధిమంతురాల్లాగా ఉంది. వాళ్ళ పెద్దమ్మ చేతుల్లో రెడీ అయిపోయి ఊరికే ఉంది. ఇంకా పిల్లలందరూ భోగిపళ్ళు కోసం కూర్చుంటున్నారు. ఇంకా భోగిపళ్ళు అందరం పోస్తున్నాం అన్నమాట. అమ్మ నాన్న పోసేశారు. ముందుగా ఇలా శ్రీకృష్ణుడిని పెట్టేసి కృష్ణుడి మీద పోసిన తర్వాత భోగిపళ్ళు పిల్లల మీద పోస్తామన్నమాట. భోగిపళ్ళు అంటే ఇంకేమో కాదనుకోండి, రేగుపళ్ళునే భోగిపళ్ళు అంటారు. రేగుపళ్ళు, పువ్వులు, ఇలా చెరుకు ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి చాక్లెట్స్, కాయిన్స్ ఇవన్నీ వేసి పిల్లల మీద పోస్తారు. వీళ్ళకి దిష్టి ఏమైనా ఉంటే పోతుంది. ఇది ఒక ఆశీర్వాదం లాగా భోగిపళ్ళు అనేది మనం ఎప్పటి నుంచో జరుపుకుంటున్న సాంప్రదాయం. మేము ఎవ్రీ ఇయర్ కూడా భోగిపళ్ళు పిల్లలందరికీ పోస్తాము. మా చెల్లి ఇంకా వచ్చిన పేరెంటాళ్ళందరికీ జాకెట్ ముక్కలు, అరటిపళ్ళు అన్నీ పంచుతుంది. ఇంకా ఈ భోగి పండగని మేమైతే సరదాగా ఇలా జరుపుకున్నాం. మీరు ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫైనల్గా మేమందరం కూర్చొని ముచ్చట్లు ఆడుకొని ఇలా ఫోటోలు వీడియోలు తీసుకున్నాం. ఈ భోగి పండుగ మేమైతే ఇలా జరుపుకున్నాం. మీరు కూడా ఇంతేనా? Okay, thank you for watching.